ప్రస్తుత కాలంలో ఉరుకుల పరుగుల జీవితంలో పరుగులెడుతూ జీవనాన్ని సాగిస్తున్నాము. దీనివల్ల మానసిక శాంతి, ప్రశాంతతకు దూరమాతున్నాము. ఈ కలియుగంలో ధర్మం క్షీణించి అశాంతి పెరుగుతుంది. ఈ కాలంలో మనశ్శాంతి, ప్రశాంతత కోసం హిందూ ధర్మశాస్త్రాలు కొన్ని శక్తివంతమైన మంత్రాలను సూచించాయి. ఇవి కేవలం భక్తి కోసమే కాదు, మనసులోని ఒత్తిడిని తగ్గించి ఏకాగ్రతను పెంచడానికి కూడా సహాయపడతాయి. ఈ కలియుగంలో కేవలం దైవనామస్మరణ చేయడం ద్వారా సత్యయుగంలో ధ్యానం ద్వారా పొందే ఫలితాలను పొందవచ్చు. రోజూ కేవలం ఒక పది నిమిషాలు ఈ మంత్రాలను జపించడం వల్ల మనస్సును శుద్ధి చేసుకోవచ్చు, ప్రతికూల శక్తుల నుండి రక్షణ పొందవచ్చు, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ మంత్రాలు సులభమైనవి, తేలికైనవి. ప్రతిరోజు ఒకరోజు మొత్తంలో ఒక్క పది నిమిషాలు కేటాయించండి. మనం రోజూ చేసుకునే దినచర్యలో కూడా మనసులో స్మరణ చేసుకుంటూ ఉండవచ్చు. అవేంటో చూద్దాం. మంత్రం ఒకటి: హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది కలియుగానికి అత్యంత ముఖ్యమైన మంత్రం. దీనిని జపించడం ద్వారా సత్యయుగంలో ధ్యానం చేయడం ద్వారా లభించే ఫలితం లభిస్తుంది. మానసిక ప్రశాంతతను, దైవ ప్రేమను పెంచుతుంది. మంత్రం రెండు: ఓం నమః శివాయ. మంత్రం మూడు: ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రాలకు ప్రత్యేక నియమాలు లేవు. కుటుంబీకులు కూడా ఎప్పుడైనా జపించవచ్చు. ఇది మనసుకు శాంతిని, బలాన్ని ఇస్తుంది. మంత్రం ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. ఈ మంత్రం వేదాలలోని ప్రధాన మంత్రం, అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. మనస్సును శుద్ధి చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మంత్రం ఈ మంత్రాలను క్రమం తప్పకుండా శ్రద్ధతో జపించడం వలన కలియుగంలోని బాధలను తగ్గించుకుని మానసిక ప్రశాంతతను పొందవచ్చు. ఈ విషయాన్ని లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.